హాయ్ వివర్స్, మనం వచ్చేసి పూణే మహారాష్ట్ర గవర్నమెంట్ సరళ భారతి 6వ తరగతిలోనిది. ఈ యొక్క పాఠం వచ్చేసి వంకాయంత వజ్రము. ఇక్కడ వచ్చేసి వంకాయ అంత సైజు కలిగినటువంటి వజ్రం అనమాట. ఇది ఏంటనేది మనం చూద్దాము. అనగనగా ఉల్లిగడ్డ అంతా ఊరుండేది. ఉల్లిగడ్డ అంటే ఉల్లగడ్డ అంటే పొటాటో అంతా ఊరుండేది. ఆ ఊళ్ళే చింతకాయ అంతా చిట్టోడు ఉండేవాడు అనమాట. చింతకాయ అంతా చిట్టోడు, చింతకాయల మాదిరిగా ఉండేటువంటి ఒక చిట్టోడు ఉండేవాడు. ఆడొకనాడు రోడ్డు మీదకి వెళ్ళి పోతుంటే తొవ్వల ఓ కాడ వంకాయ అంత వజ్రం దొరికింది. అతనికి వచ్చేసి వంకాయతో కూడినటువంటి ఒక వజ్రం దొరికింది. వంకాయ సైజులో ఉండేటువంటి ఒక వజ్రం దొరికింది. ఆ వజ్రాన్ని ఏడా దాచిపెట్టాలో దాన్ని సానాసేపు ఆలోచించుండు. ఏం చేయాలో అర్థం కాలేదు. దాన్ని ఎలాగైనా దాచిపెట్టాలని అనుకున్నాడు. ఈ యొక్క చింతకాయ అంత సిట్టోడు ఆలోచిస్తూ ఉన్నాడు. ఆలోచించంగా టక్కున మునక్కాయ అంత ముసలమ్మ యాదికొచ్చింది. సో ముసలమ్మ ఒక ఆమె ఉండేది. ఎంత సైజు? మునక్కాయ అంత సైజు అనమాట. గామె కాడ దాచిపెడితే భద్రంగా ఉంటుంది అనుకుండు. అంటే ఆమె దగ్గర దాచిపెడితే భద్రంగా ఉంటుందని అనుకున్నాడు అనమాట ఆ పిల్లవాడు, చింతకాయ అంత చిట్టోడు. ఎంబడే ఆమె తానికి పోయి ఆమె దగ్గరికి పోయి ఆ వజ్రాన్ని ఇచ్చిండు. ఇది తెలంగాణ స్లాంగ్లో ఉందన్నమాట ఈ యొక్క పాఠము. ఆ వజ్రాన్ని ఇచ్చిండు. ఆ వజ్రాన్ని తీసుకెళ్ళి ఆ ముసలావిడ దగ్గర ఇచ్చాడనమాట. జాగ్రత్తగా ఉంచమని ఇచ్చాడు. ముసలమ్మ అల్లా ఇంట్లో ఉన్న బీరకాయంత బీరువాల వజ్రాన్ని దాచిపెట్టింది. బీరకాయ అంత బీరువా ఉందనమాట. బీరకాయ అంత బీరువా ఉంటే దాంట్లో దాచిపెట్టింది. దానికి తాటికాయ అంత తాళం వేసింది. ఇదంతా చూస్తూ అది దొండకాయ అంత దొంగోడు కనిపెట్టిండు. ఇది మొత్తం ఆమె అన్నీ ఏమేం చేస్తుందో మొత్తం కనిపెడుతూ ఉన్నాడు అనమాట. ఎట్లన్నా ఆ వజ్రాన్ని ఎత్తుకపోవాలని అనుకుండు. కాపు కాసుకొని కూసుండు. ఎలాగైనా సరే దాన్ని తీసుకెళ్ళిపోవాలని అనుకున్నాడు. ఒకనాడు ముసలమ్మ ఏదో పని మీద బయటకు పోయింది. గదే మంచి సమయం టైం అనుకుని దొంగోడు ఇంట్లోకి జొరబడ్డడు. అంటే ఇంట్లోకి వెళ్ళాడు. ఇంట్లోకి వెళ్ళి గడ్డిపోసంత గడ్డపారతోటి తాళాన్ని పగలగొట్టి, గడ్డిపోసంత గడ్డపార అనమాట. అంటే పొడుగ్గా ఉండేటువంటి గడ్డపార తీసుకొని దాన్ని తాళాన్ని పగలగొట్టి బీరువాలో ఉన్న వజ్రాన్ని ఎత్తుకోబోయిండు, తీసుకెళ్ళిపోయాడు అనమాట. ముసలమ్మ ఇంటికి వచ్చి జరిగింది చూసి లబలబ మొత్తుకుంది. సిట్టోడికి సంగతి అంతా చెప్పింది. సిట్టోడు చింతకాయ అంత సిట్టోడికి తీసుకొని వచ్చి చెప్పింది అనమాట. వాళ్ళిద్దరూ పోయి పొట్లకాయ అంత పోలీసుకి ముచ్చటంతా చెప్పిండు. మొత్తం ఇక్కడ జరిగిందంతా చెప్పారనమాట. ముచ్చట అంటే ఏంటంటే ఇక్కడ జరిగిన విషయం అంతా చెప్పాడు అనమాట.
అయినా జీడిపప్పు అంతా జీబులో పోయి దొంగోని పట్టుకొచ్చిండు. వెళ్ళి ఆ దొంగని పట్టేశారనమాట. సరే, దేంట్లో జీడిపప్పు అంతా జీపులో వెళ్ళారనమాట. అన్నీ జామకాయ అంత జైల్లో వేసి, అంటే జామకాయ ఉన్నటువంటి సైజులో ఉండేటువంటి జైల్లో వేసి లవంగం అంత లాఠీతోటి కొట్టిండు. లవంగం మాదిరిగా ఉండేటువంటి లాఠీతో కొట్టాడనమాట. కొట్టి గా దెబ్బలకు తట్టుకోలేక దొంగోడు వజ్రాన్ని ఇచ్చేసిండు. తీసుకెళ్ళి ఆ యొక్క వంకాయ అంత వజ్రాన్ని తీసుకెళ్ళి ఇచ్చేసాడనమాట. పోలీసు వజ్రాన్ని సిట్టోడి చేతిలో పెట్టి ఇగనన్న భద్రంగా దాచుకోమని చెప్పిండు. అంటే జాగ్రత్తగా ఆ యొక్క వజ్రాన్ని దాచిపెట్టుకోమని చెప్పారనమాట. సిట్టోడు ముసలమ్మ సంతోషంగా పోలీసుకు దండం పెట్టి వెళ్ళిపోయిర్రు. అక్కడ కృతజ్ఞతలు చెప్పి ఆ యొక్క ముసలమ్మ సిట్టోడు వచ్చేసి అక్కడ నుంచి వెళ్ళిపోయారనమాట. సో చూడ్డానికి బాగా హాస్యకథగా ఉంది. ఇక్కడ ఇచ్చినటువంటి వాటిని మనము చూద్దాము.
చదవండి, చెప్పండి, రాయండి. దాంట్లో సిట్టోడికి ఏం దొరికింది? సిట్టోడికి తోవల ఓ కాడ వంకాయ అంత వజ్రం దొరికింది. ముసలమ్మ వజ్రాన్ని ఎక్కడ దాచింది? ముసలమ్మ బీరకాయ అంత బీరువాల వజ్రాన్ని దాచిపెట్టింది. దానికి తాటికాయ అంత తాళం వేసింది. దొంగోడు వజ్రాన్ని ఎట్లా ఎత్తుకుపోయిండు? వజ్రాన్ని ఎత్తుకుపోవడానికి దొంగోడు ఇంట్లోకి జొరబడ్డాడు. ముసలావిడ లేనప్పుడు జొరబడ్డుండు. గడ్డిపోసంతా గడ్డపారతోటి తాళాన్ని పగులగొట్టుండు. బీరువాలో ఉన్న వజ్రాన్ని ఎత్తుకుపోయిండు. ఈ విధంగా తీసుకెళ్ళాడు. జతపరచండి. దాంట్లో వచ్చేసి మునక్కాయ ఎంత ముసలమ్మ, పొట్లకాయ ఎంత పోలీసు, జీడిపప్పు అంత జీపు, తాటికాయ ఎంత తాళము. సో ఈ విధంగా మీరు జతపరచండి. Thank you very much.